నమస్కారం అండి. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. ముప్పావు కేజీ తీసుకున్నాను. ముందుగా కడిగి ఉంచాను కల్లుప్పేసి. అది ఎలా వండాలో చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. పసుపు, పెద్దది ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నది, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒకటి పెద్దది టమోటా తీసుకున్నాను, కొత్తిమీర, గరం మసాలా దినుసులన్నీ వేసి పట్టించుకున్న గరం మసాలా అండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, జీడిపప్పు, బిర్యానీ ఆకు. ఎలా చేయాలో చేసి చూపిస్తాను. సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైందండి. ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నాను. ఒకటి బిర్యానీ ఆకేస్తున్నానండి. జీడిపప్పు వేస్తున్నాను. కొంచెం లైట్గా యాగనివ్వాలి. జీడిపప్పు కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేస్తున్నాను ముప్పావు కేజీకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మంచిగా వేగిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా వేస్తున్నాను. చికెన్ స్మెల్ రాకుండా కోసం టమాటా వేస్తాం. అంత మగ్ మగ్గనివ్వాలి టమాటా. టమాటా అంతా వేగిందండి. ఇలా అంతా అడుగు అంటకుండా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి ఉంచుకున్న చికెన్ వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. తగినంత కల్లుప్పు వేస్తున్నానండి, టేస్ట్కి తగ్గట్టుగా. అంతా కలిసేలాగే మొత్తం కలిపుకోవాలి. అంతా అడుగంటకుండా మిడిల్ ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. అప్పుడు వాటర్ అంతా బయటకు వస్తుంది. అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఉంచుకోవాలి. మూత పెడుతున్నామండి.
కొంచెం మిరియాలు తీసుకున్నానండి చికెన్ కర్రీకి, మెత్తగా దంచించుకోవాలి. మూత చూసుకుందామండి ఎలా ఉందో ఒకసారి. వాటర్ అంతా పీల్చేసిందండి. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత కారం వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నానండి. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి. రెండు నిమిషాలు అయింది. ఇలా ఇప్పుడు అంతా అడుగంటకుండా అలా కలుపుకోవాలండి. కొంచెం ఇప్పుడు మిరియాల పొడి వేయాలి. ఒక హాఫ్ స్పూన్ ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను. మిరియాల పొడి స్పైసీ కోసం వేస్తారండి, కొంచెం టేస్ట్ కూడా. అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోస్తున్నానండి. ముప్పావు కేజీ చికెన్ లేకి one one and half glass water పోస్తున్నాను. అంతా ఒకసారి అలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. అంతా ఒకసారి కలిపేసాను. పది నిమిషాలు ఆగి మళ్ళీ చూద్దాము. మూత తీసి చూసుకుందామండి. పది నిమిషాలు అయింది కదా, అంత దగ్గరకు అవుతుంది. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. One and half spoon garam masala వేస్తున్నానండి. అంతా కలిసేలాగా ఇలా తిప్పేసుకొని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఆగి మూత తీసి చూద్దాము. మూత పెట్టేస్తున్నాను. మూత తీసి చూద్దామండి. పది నిమిషాలు అయింది కదా, అంతా ఇలా దగ్గరికి అయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకొని కొద్దిగా రెండు నిమిషాలు ఉంచాలి.
అంతా ఒకసారి ఇలా కలిపుకోవాలి. అంతా ఇలా ఉడికిందండి. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. కూర అంతా దగ్గరికి అయిందండి తిక్కుగా. ఒకసారి మొత్తం బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. పొయ్యి కట్టేస్తున్నాను.